ఈ రోజు మార్కెట్లో జరిగిన మార్పులు చిన్న వార్తలు కాదని స్పష్టంగా చూపిస్తున్నాయి. Rupee 90 దాటిపోవడం, PSU బ్యాంకుల షార్ట్ ఫాల్, Angel One లో గ్రోత్ తగ్గడం మరియు కొన్ని కీలక కంపెనీలలో పెద్ద institutional activity కనిపించడం. ఇవి అన్నీ కలిసి మనకు ఒక ముఖ్యమైన విషయం చెబుతున్నాయి. ఇండియా యొక్క ఎకనామిక్ డైరెక్షన్ ప్రస్తుతం ఒక కొత్త దశలోకి మారుతోంది. ఈ మార్పులు కేవలం మార్కెట్ల మీదే కాదు, మన personal finances, cost of living మరియు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ పై కూడా ప్రభావం చూపిస్తాయి. మనకు ఈ రోజు వచ్చిన ప్రతి వార్తను పూర్తిగా, స్పష్టంగా మరియు చివరి వరకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ విశ్లేషిద్దాం. హాయ్ ఎవ్రీవన్, తెలుగులో సింపుల్ మరియు క్లియర్ బిజినెస్ ఎక్స్ప్లెనేషన్ కోరుకునే వారికి ఈ వీడియో ప్రత్యేకంగా తయారు చేశాను. ఇప్పుడు మనం న్యూస్ ఒక్కొక్కటిగా మాత్రమే కాదు, వాటి అసలు మీనింగ్ మరియు ఇంపాక్ట్ కూడా అందంగా అనలైజ్ చేద్దాం.
ఇండియన్ రూపీ యుఎస్ డాలర్తో పోలిస్తే Rupee 90 పైకి పడిపోయింది. ఇది ఒక సైకలాజికల్గా సిగ్నిఫికెంట్ లెవెల్, ఎందుకంటే ఇది కరెన్సీ స్టెబిలిటీకి సంబంధించిన ట్రస్ట్ను తగ్గిస్తుంది. విదేశీ పెట్టుబడిదారులు ఇండియన్ స్టాక్స్ను అమ్ముతున్నారు. వారు అమ్మినప్పుడు డాలర్స్ తీసుకెళ్తారు. మార్కెట్లో డాలర్ డిమాండ్ పెరుగుతుంది, రూపీ వాల్యూ పడిపోతుంది. ట్రేడ్ డీల్ ఇంకా ఫైనల్ స్టేజ్కి రాకపోవడం వల్ల ఇన్వెస్టర్స్కి అన్సర్టనిటీ ఉంది. అన్సర్టనిటీ ఉన్నప్పుడు ఫారెన్ ఫండ్స్ రిస్క్ టేకింగ్ తగ్గిస్తారు. క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ మారుతూ ఉండడం. ఇండియా క్రూడ్ ఆయిల్ ఎక్కువగా ఇంపోర్ట్ చేస్తుంది. ఆయిల్ ధరలు పెరగడం లేదా అన్స్టేబుల్గా ఉండడం డాలర్ రిక్వైర్మెంట్ పెరగడం, రూపీ ప్రెషర్ పడడం. పెట్రోల్ మరియు డీజిల్ ధరలు పెరిగే అవకాశముంది, ఎందుకంటే క్రూడ్ ఆయిల్కు మరింత ఖర్చవుతుంది. Imported mobile phones, laptops, gadgets మరియు ఎలక్ట్రానిక్స్ ఖరీదవుతాయి. విదేశీ ప్రయాణం, ట్రావెల్, స్టడీస్, టూరిజం ఎక్కువ ఖర్చుగా మారుతుంది. ఇంపోర్ట్ బేస్డ్ కంపెనీస్ అంటే electronics, pharma raw materials, auto పార్ట్స్కి operational cost పెరుగుతాయి. ఇది మార్జిన్స్ను తగ్గిస్తుంది. ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ లేదా IT కంపెనీస్కి స్లైట్ అడ్వాంటేజ్ ఉంటుంది, ఎందుకంటే వారు డాలర్స్లో ఇన్కమ్ పొందుతారు. రూపీ వీకెనింగ్ ఎకానమీలో అండర్లైనింగ్ స్ట్రెస్ ఉందని సూచిస్తుంది. ఇన్ఫ్లేషన్ మీద కూడా ప్రభావం ఉంటుంది. అందుకే ఈ ఫాల్ను ఒక సింపుల్ కరెన్సీ మూవ్లా చూడకూడదు. ఇది బ్రాడ్ ఎకనామిక్ ప్రెషర్కి సంకేతం. ఇప్పుడు రూపాయి ఎందుకు పడిపోయిందో, అది ఎలా మన మీద ప్రభావం చూపిస్తుందో పూర్తిగా అర్థం చేసుకున్నాం.
ఇప్పుడు మనం నెక్స్ట్ మేజర్ అప్డేట్ అయిన ఏంజల్ వన్లో జరిగిన షార్ప్ ఫాల్ గురించి పూర్తిగా మాట్లాడుకుందాం. ఏంజల్ వన్ స్టాక్ ఒకే రోజు 5% కంటే ఎక్కువగా పడిపోయింది. ఈ సడన్ డ్రాప్కి స్పష్టమైన కారణముంది. నవంబర్లో ఏంజల్ వన్ యొక్క గ్రాస్ క్లయింట్ అక్విజిషన్ 17% YoY తగ్గింది. బ్రోకరేజ్ బిజినెస్లు గ్రోత్ మీద ఆధారపడతాయి. కొత్త కస్టమర్లు తక్కువగా వస్తే ఫ్యూచర్ బిజినెస్ వాల్యూమ్ కూడా తగ్గుతుంది అని ఇన్వెస్టర్స్ అర్థం చేసుకుంటారు. అందుకే ఇమ్మీడియట్ సెల్లింగ్ జరిగింది. మార్కెట్ వాలటైలిటీ రీటైల్ ఇన్వెస్టర్స్ని కాషియస్ మోడ్లోకి తీసుకెళ్లింది. రీసెంట్ ఐపీఓ యాక్టివిటీ చాలా తగ్గిపోయింది కాబట్టి కొత్త డీమ్యాట్ అకౌంట్స్ కూడా తక్కువగా ఓపెన్ అవుతున్నాయి. రీటైల్ ఇన్వెస్టర్స్ ఇప్పుడే ఇన్వెస్ట్ చేయాలా అని వేచి చూడాలని భావిస్తున్నారు. ఏంజల్ వన్ లాంటి బ్రోకింగ్ కంపెనీలు ట్రాన్సాక్షన్ వాల్యూమ్ మరియు క్లయింట్ బేస్ మీద నడుస్తాయి. client growth slowdown అంటే ఫ్యూచర్ రెవెన్యూ మరియు మార్జిన్స్ తగ్గే అవకాశం ఉందని ఇన్వెస్టర్స్ భావిస్తారు. అందుకే ఇమ్మీడియట్ సెల్లింగ్ జరిగింది. ఏంజల్ వన్ లాంగ్ టర్మ్గా స్ట్రాంగ్ అయినా నియర్ టర్మ్లో గ్రోత్ ప్రెషర్ ఉంటుంది. ఇది స్టాక్ బిహేవియర్లో స్పష్టంగా కనిపిస్తోంది. ఏంజల్ వన్ న్యూస్ మనకు రీటైల్ పార్టిసిపేషన్ ఎలా మారుతుందో చూపించింది. ఇప్పుడు మనం ఒక కంప్లీట్లీ డిఫరెంట్ సెగ్మెంట్ అయిన PSU banks గురించి మాట్లాడుకుందాం. అక్కడొక రూమర్ ఎలా మ్యాసివ్ రియాక్షన్ తీసుకొచ్చిందో చూద్దాం. మార్కెట్లో ఒక రూమర్ వచ్చింది, PSU బ్యాంక్స్లో ఎఫ్డిఐ లిమిట్ 20% నుంచి 49%కు పెంచవచ్చు అంటూ. ఎఫ్డిఐ లిమిట్ పెరిగితే ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ ఎక్కువగా వస్తుంది. PSU బ్యాంక్స్కి క్యాపిటల్ ఇన్ఫ్లో, స్టాక్స్ ర్యాలీ అవుతాయి. ఫినాన్స్ మినిస్ట్రీ స్పష్టంగా చెప్పారు, "There is no such proposal." ఇది రూమర్ అని స్ట్రేట్గా క్లియర్ చేశారు. రూమర్ వల్ల ప్లస్ సెంటిమెంట్ బిల్డ్ అయింది. క్లారిఫికేషన్ కారణంగా మైనస్ రియాక్షన్ వచ్చింది. దీంతో PNB, Indian bank, bank of Baroda వంటి PSU స్టాక్స్ షార్ప్గా ఫాల్ అయ్యాయి. PSU bank stocks policy driven. సర్కార్ ఏ డిసిషన్ తీసుకున్నా లేకపోయినా సెంటిమెంట్ వెంటనే రియాక్ట్ అవుతుంది. రూమర్స్పై ఇన్వెస్టింగ్ చేయడం డేంజరస్. PSU బ్యాంక్స్లో మూవ్మెంట్ పాలసీ ఎక్స్పెక్టేషన్స్పై ఆధారపడుతుంది. ఇన్వెస్టర్స్కి క్లారిటీ వచ్చినప్పుడే నిర్ణయాలు తీసుకోవాలి. ఇప్పుడు PSU బ్యాంక్స్లో రూమర్ ఎలా ప్రభావం చూపిందో చూసాం. ఇప్పుడు ఫోకస్ మార్చి ఈ రోజు ఎక్కువ ఇన్స్టిట్యూషనల్ అటెన్షన్ పొందిన స్టాక్స్ ఇన్ ఫోకస్ గురించి పూర్తిగా చూద్దాం. ఆర్పిపి ఇన్ఫ్రా 25.99 క్రోర్ విలువైన హైవే ప్రాజెక్ట్ ఎల్ఓఏ పొందడం కంపెనీకి దీర్ఘకాలికంగా స్టెడీ రెవెన్యూ విజిబిలిటీ ఇస్తుంది.
బికాజీ ఫుడ్స్, యుఎస్ ఇన్వెస్టర్స్ నుంచి వచ్చిన ఫ్రెష్ ఇంట్రెస్ట్ ఎఫ్ఎంసీజీ సెక్టర్ మీద ఫారిన్ ట్రస్ట్ పెరుగుతుందని చూపిస్తుంది. Angel cement, divestment planning, company operations streamline చేయడానికి మరియు డెట్ ఇంప్రూవ్ చేయడానికి చేసే ప్రయత్నం. బజాజ్ హౌసింగ్ ఫినాన్స్ మరియు rallies India, massive bulk deals, institutional investors యాక్టివ్గా ఉన్నారనే స్పష్టమైన సంకేతం. ఇది ఫ్యూచర్ ప్రైస్ మూవ్మెంట్కి డైరెక్షన్ చూపిస్తుంది. ఈ స్టాక్స్పై ఉన్న ఇన్స్టిట్యూషనల్ యాక్టివిటీ మార్కెట్లో మనీ ఏ దిశగా మూవ్ అవుతుందో చూపిస్తుంది. చివరిగా ఈ మొత్తం మార్కెట్ని రాబోయే రోజుల్లో ఏ ట్రిగర్స్ డ్రైవ్ చేస్తాయో పూర్తి క్లారిటీతో చూద్దాం. గ్లోబల్ న్యూస్ ఇంపార్టెంట్, కానీ India's market direction domestic fundamentals మీదే ఆధారపడుతుంది. Major upcoming triggers: Budget 2026, కొత్త ఫినాన్షియల్ పాలసీస్ మరియు ట్యాక్స్ చేంజెస్ మార్కెట్ను డైరెక్ట్గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. కార్పొరేట్ ఎర్నింగ్స్ సైకిల్, ప్రాఫిట్స్ స్ట్రాంగ్గా ఉంటే మార్కెట్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ప్రైవేట్ బ్యాంక్స్ వాల్యుయేషన్స్ ప్రస్తుతం అట్రాక్టివ్గా ప్రైస్ అయి ఉన్నాయి. Market infrastructure, exchanges, depositories, long టర్మ్లో స్టేబుల్ బిజినెస్లు. లిక్విడిటీ మరియు క్రెడిట్ గ్రోత్, ఇండియాలో లెండింగ్ కన్సిస్టెంట్గా పెరుగుతుంది. ఇది ఎకానమీకి బ్యాక్ బోన్ లాంటిది. Short term volatility normal, long term India growth story ఇంకా ఇంటాక్ట్గా ఉంది. ఇన్వెస్టర్స్ రూమర్స్ కంటే రియల్ నెంబర్స్ మరియు ఫండమెంటల్స్నే ట్రస్ట్ చేయాలి. మన ఎకానమీని ఒక పెద్ద మెషిన్గా ఊహించండి. ఈ మెషిన్లో ప్రతి న్యూస్ ఒక గేర్. కొన్ని గేర్లు పర్ఫెక్ట్గా పనిచేస్తుంటాయి, కొన్ని గేర్లు ఫ్రిక్షన్ తీసుకువస్తాయి. ఈ రోజు న్యూస్ మనకు చూపించింది ఈ మెషీన్లో ఏ గేర్లు స్పీడ్ పెంచుతున్నాయి, ఏ గేర్లు మెయింటెనెన్స్ అవసరంగా మారాయో అన్నది. ఈ అండర్స్టాండింగ్తో డెసిషన్స్ తీసుకుంటే మనం కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళగలుగుతాం. Rupee 90+ పడిపోవడం ఎకనామిక్ ప్రెషర్కి స్పష్టమైన సంకేతం. Angel One client slowdown retail participation తగ్గిందని చూపిస్తుంది. PSU banks fall rumor driven వాలటాలిటీకి ఉదాహరణ. సెవరల్ స్టాక్స్ ఇన్స్టిట్యూషనల్ యాక్టివిటీతో యాక్టివ్ అయ్యాయి. Future market direction domestic triggers decide చేస్తాయి.
వింటూ టైం పాస్ చేసేందుకు కాదు, తెలుసుకుని ముందుకు వెళ్లేందుకు వీడియో చూస్తే మీరు ఆల్రెడీ నెక్స్ట్ లెవెల్లో ఉన్నారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. మరిన్ని ఇలాంటి పవర్ఫుల్ బిజినెస్ ఇన్సైట్స్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఎందుకంటే ఆజ్ ఫైనాన్స్ నాలెడ్జ్ లగ్జరీ కాదు, లైఫ్ సేవర్.